Hello guys, welcome to our channel. Guys, ఈరోజు మన వీడియో చాలా స్పెషల్, ఎందుకంటే మీకు ఒక island అయితే పరిచయం చేయబోతున్నా. అదర్ కంట్రీస్లో కాదు, మన ఆంధ్రాలోనే vijayawadaలో bhavani island అంటే చాలా స్పెషల్. ఈ ఐలాండ్లో boat racing, boat riding, laser show చాలా స్పెషల్. ఎందుకంటే నైట్ టైం కండక్ట్ చేస్తారు కాబట్టి ఆ లేజర్ షో అనేది ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే నైట్ ఉండడానికి ట్రై చేయండి. షిప్లో వెళ్ళాలనుకునే వాళ్ళు ఇక్కడ చూడండి, మనకు ఒక చిన్న షిప్ కనిపిస్తుంది కదా. ఈ షిప్లో కనీసం ఒక థర్టీ మెంబర్స్ అయితే ట్రావెల్ చేయొచ్చు. ప్రతి పర్సన్కి ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ట్రావెల్ అనేది వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి చూడొచ్చు, మనకు లాస్ట్ ఎండింగ్లో మనకు ఒక వ్యూ పాయింట్ కనిపిస్తుంది కదా, కొండలాగా. సో అక్కడ ఉన్న ఎడ్జ్ పాయింట్ అంతా island అన్నమాట. సో ఇక్కడ ఒక చిన్న పడవ కూడా వెళ్తుంది. దాంట్లో ఒక థర్టీ మెంబర్స్, ఫార్టీ మెంబర్స్ అలా ట్రావెల్ చేయొచ్చు. సో ప్రతి పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ రూమ్స్ చూడొచ్చు, ఎవరైనా సరే ఇక్కడ నైట్ స్టే చేయాలనుకున్నా సో ఎంట్రన్స్ పాయింట్ ఇది. ఈ రూమ్స్కి వచ్చి టూ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు. బెస్ట్ అని చెప్పలేం కానీ అడ్జస్ట్ అవ్వచ్చు. సింగిల్ పర్సన్స్ అయితే ఎస్పెషల్లీ బాయ్స్ అయితే కంఫర్టబుల్గా ఉంటారు. ఈ భవానీ ఐలాండ్కి ఎంట్రన్స్ ఫీజు టెన్ రూపీస్ ఉంటుంది. సో మనం ఒకసారి టికెట్ తీసుకున్న తర్వాత ఎంట్రన్స్ పాయింట్ అనేది ఎలా ఉంటుంది, అసలు లొకేషన్ మాత్రం ఎంట్రన్స్ నుంచే లొకేషన్ బాగుంటుంది. మనం ఐలాండ్కి వెళ్ళిన తర్వాత ఆ లేజర్ షో చూడటం తప్ప మనం చూడటానికి పెద్దగా ఏమి ఉండదు. సో జస్ట్ ప్రైవసీ మాత్రం బాగుంటుంది అక్కడ. సో లొకేషన్ చూడాలన్నా, ఫోటోషూట్స్కి మనం పీస్ఫుల్గా ఉండాలన్నా ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూడొచ్చు, చుట్టుపక్కల కొండలు, మధ్యలో షిప్పులు. సో మనం స్టే చేయడానికి చిన్న చిన్న బల్లలు కూడా ఉంటాయి ఇక్కడ కూర్చోటానికి. సో లొకేషన్ని చూస్తూ పక్షుల సౌండ్స్ వింటూ చాలా రిలాక్స్ అవ్వచ్చు. జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే. సో మనం ఎక్కడి నుంచి ట్రావెల్ చేయాలనుకుంటే బడ్జెట్ ఉండాలి ఖచ్చితంగా. సో నేనైతే సింపుల్గా ఈ లొకేషన్ ఎక్స్ప్లోర్ చేద్దామనేసి ఇక్కడికి ఎలా రావాలి, వచ్చిన తర్వాత ఏం చూడాలనేది మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఎందుకంటే నాకు లోపల కంటే కూడా ఈ బయట మాత్రం బాగా నచ్చింది ప్లేసు. సో ఈ లొకేషన్లో చాలాసేపు అలా ఉండిపోయా. నా ఉద్దేశం ఏంటంటే ఆ ఇన్ఫర్మేషన్ అనేది చాలా షార్ట్గా ఇవ్వాలి మీకు. గైస్ చూసారు కదా, ఇదన్నమాట మన ఈ రోజు వీడియో. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చాలా వరకు యూజ్ అవుతుంది అనుకుంటా. నాదొక చిన్న సజెషన్, ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో వచ్చేవాళ్ళు ఇక్కడ రూమ్స్ అవైలబుల్లో ఉండకపోవచ్చు. ఎందుకంటే వింటర్ సీజన్లో ఎక్కువ టూరిస్టర్లు ఎక్కువ వస్తూ ఉంటారు ఇక్కడ. సో అందువల్ల కొంచెం రష్గానే ఉంటుంది. సో బయట తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు కుదరకపోతే అక్కడ ఉన్న వాటిలోనే అడ్జస్ట్ అవ్వండి. So thank you, love you all, bye.